వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో లగచర్ల సందర్శన కార్యక్రమంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు ఆకుల పాపన్న, గోవర్ధన్ గ్రామాలలో పర్యటించి రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ ఫార్మా కంపెనీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, రైతుల పైన పెట్టిన కేసులను వెనక్కి తీసుకోవాలి, గ్రామాలలో పోలీసు పేకటింగ్ను ఎత్తివేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ రోజు వామపక్ష నాయకులను ముందస్తు అరెస్టులకు కూడా తీవ్రంగా ఖండించారు. అయితే ఈ కార్యక్రమంలోని ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు why Mahender, B Mallesh, నాయకులు రాములు, పిఓడబ్ల్యూ రాష్ట్ర కార్యదర్శి why Gita, PSDU జిల్లా నాయకులు బి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
పడావులుగా ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి. అటువంటి భూములలో నువ్వు ఎన్నైనా పరిశ్రమలు పెట్టచ్చు, నువ్వు ఏదైనా తీసుకురావడానికి అవకాశం ఉంది. మీరు అటువంటి చేయండి. మీ ప్రాంతాన్ని కూడా పరిశ్ర పరిశ్రమలు పెట్టి డెవలప్ చేస్తా అంటే మేము అందరం కమ్యూనిస్టులుగా మేము సపోర్ట్ చేస్తాం.
పెట్టు. హలో, చెప్పండి.
కానీ ప్రజలను రోడ్డు మీదకి తీసుకొచ్చేసి వాళ్ళ భూములను గుంజుకుంటాము అనేది అని అంటే ఇది సరి అయింది కాదు, సరైన వ్యవహారం కాదు.
ఎక్కడికి? గుడికి పోయిరా.
ఏదైతే కాంగ్రెస్ అంతకుముందు వాగ్దానాలు ఏదైతే చేసిందో, నేను కదా ప్రజాస్వామికంగా ఉంటాను అనేది చెప్పిందో, ఇవాళ ప్రజాస్వామికంగా కాకుండా అసబ్ ప్రజాస్వామికంగా ఇవాళ వ్యవహరిస్తుంది, ఇక్కడ దౌర్జన్యాలు చేస్తుంది.
హైదరాబాద్ పోయినా పోయి గుడి గుడికి పోయిరా? గుడి గుడికి పోయినా, చర్చి పోయినా మీరు?
ఒక దిక్కు సురేష్కు భూమి లేదన్నారు, ఇవాళ ఇక్కడనే చెప్తున్నారు ఏడు ఎకరాలు ఉంది, ఆయన టీఆర్ఎస్ కావచ్చు, ఏ పార్టీ అయినా కానీ.
చర్చి పోయినా పెట్టినా
అటువంటి రైతులు ఇక్కడ రైతులకు భూములే లేవు, కొద్దిమంది రై భూములు లేని వాళ్ళు సపోర్టుగా వస్తుంటారు.
లగచర్ల.
ఇక్కడ ప్రజలు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంటారు.
అదే అన్న, అదే గుడికాడ ఇట్లా చెట్టు ఉంది చూడు మధ్యలో, మధ్యలో చెట్టు ఉంది చూసినావా?
అభిప్రాయాలు వ్యక్తం చేసుకొని ఇవి తీసుకొని ఇక్కడ పరిశ్రమలు డెవలప్ చేయడానికి కమ్యూనిస్టులు అందరం సపోర్ట్ చేస్తాం.
అదే ఏది హనుమాన్ టెంపుల్ ఉంది, రావి చెట్టు ఆడున్నాం.
కానీ మీరు ఎక్కడైతే భూములు ప పడావు ఉన్న భూములనే డెవలప్ చేయండి. ఈ భూములు గుంజుకొని మీ కుటుంబ సభ్యులకో మీ వాళ్ళకో వేల ఎకరాలను సంపాది పెట్టి అట్లా మళ్ళీ రేపు రియల్ ఎస్టేట్ చేసుకోవటానికి ఈరోజు కాంగ్రెస్ అటువంటి వైఖరి తీసుకోవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్నీ
దానికి వ్యతిరేకంగా ప్రజలందరూ ఉంటారనేది చెప్తున్నాం.
మిత్రులారా, ఇప్పుడు సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి.